సుధీర్ తో కలిసి ఇక నువ్వు నీ జీవితంలో ప్రోగ్రామ్ చేయొద్దు అంటూ రష్మిని మాట్లాడుకొచ్చిందట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లి ఉన్నట్టుండి ఇలాంటి భారీ నిర్ణయం తీసుకోవడం అందరినీ కూడా మరి ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. ఎందుకు తను అంతలా కఠినంగా మాట్లాడాల్సిన సందర్భం ఏముంది అని చెప్పి అందరూ కూడా హవాకైపోతూ ఉన్నారు. మరి రష్మి విషయంలో ఏదైనా బాధపడిందా, లేదంటే సుధీర్కి దూరం అవ్వాలని అన్నదా అనే దానిపై క్లారిటీ అయితే రాలేదు. కానీ మొత్తానికైతే వారిద్దరు కలిసి బుల్లితెరలో యాంకరింగ్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అటు ప్రదీప్, శ్రీముఖి చాలా వరకు దూరం వెళ్ళిపోయారు. ప్రదీప్ కూడా హీరోగా సినిమాలు చేస్తూ వెళ్ళిపోయాడు. శ్రీముఖి ఇంకా చాలా పెద్ద ప్రోగ్రామ్స్కి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు వీరిద్దరు కూడా యాంకరింగ్ చేయాలి. ఈ నేపథ్యంలోనే వారిద్దరు చేస్తున్న సందర్భంలోనే సుధీర్ తల్లి మరీ వచ్చి ఇంకా నువ్వు సుధీర్తో ప్రోగ్రామ్స్ ఏవి చేయొద్దు, యాంకరింగ్ కూడా చేయొద్దు అంటూ రష్మితో చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.